హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మరి మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome to my channel Padmavathi channel. ఇదో మా సిస్టర్లు అందరం కలిపి మేము ఒకటి ఏదంటే అది జోలో చిప్స్ అని కారం
జోలో చిప్స్ గేమ్ ఆడుతున్నాం ఫ్రెండ్స్.
చెప్పు.
Hi, hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కానీ బాగుండాలని కోరుకుంటున్నా. ఏంటంటే మేము నలుగురు మా కైలాంలో కలిసి జోలో చిప్స్ గేమ్ ఆడుతున్నాము. ఇది తిన్న తర్వాత ఎవరు నీళ్ళు తాగకూడదు, లేదంటే చక్కెర అయినా అదే కారం అయిందని ఏది తినకూడదు. లాస్ట్ వరకు ఎవరైతే ఉంటారో వాళ్ళు గెలిచినట్ట, తాగిన వాళ్ళు ఓడిపోయినట్ట. ఓకేనా ఫ్రెండ్స్? కంటిన్యూ అయితే చూడండి.
ఇక మొదలెడదామా?
ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళకి ఇస్తున్నా.
ఇక్కడ మా పెద్ద సిస్టర్ ఫ్రెండ్స్.
మా అక్క సిస్టర్ ఫ్రెండ్స్, మా పెద్ద అక్క అక్కడ.
ఆ తుంటలు తినాల, అది తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే తుంటలు కానీ తినాలి. మరి ఒకటేసారికి తిన్నామా, కొద్ది కొద్దిగా తిందామా? ఫ్రెండ్స్, మేము కొద్ది కొద్దిగా తింటాము, ఎందుకంటే మాకు భయం అవుతుంది.
ఫస్ట్ టైం ప్రయత్నిస్తున్నాం. మరి ఎలా ఉంటుందో ఇది తిన్న తర్వాత.
తుంటలు లేకుండా తీసుకోండి కన్యగా.
అయితే
ఓకే ఫ్రెండ్స్, తింటున్నాం.
Ready? Ready, one, two, three.
<laughs>
పిన్ని సగం తినకుంది.
అబ్బో. ఫ్రెండ్స్, చాలా కారంగా ఉంది.
చాలా మంటగా ఉంది ఫ్రెండ్స్. అది తీసుకో.
తిన్నా నేను అంతా. చాలా కారం ఫ్రెండ్స్.
నందిని, వాటర్.
తిను అది. అమ్మా. తినాల, గేమ్, గేమ్.
గేమ్.
కొద్దిగానే అంత తినాల్సిందే రా, తినింది కదా.
నన్ను కూడా పెట్టు.
ఏ తిందాము, అది తినాల్సిందే, గేమ్, గేమే. ఫ్రెండ్స్, తినాల్సిందే.
హాయ్ ఫ్రెండ్స్, చాలా కారం ఫ్రెండ్స్.
గేమ్ ఫ్రెండ్స్, ఇది
చాలా మంటగా ఉంది.
తినాల ఫ్రెండ్స్, ఇది గేమ్. నేను
ఫ్రెండ్స్, చాలా చాలా కారం ఫ్రెండ్స్, అయినా మీరే అలానే.
అబ్బా.
ఏ!
అయిపోయింది ఫ్రెండ్స్ అంతా. నేనైతే మా అక్క వాళ్ళు ఇంకా ఉంది.
మా సిస్టర్ అయితే తినలేదు ఫ్రెండ్స్, అట్లే పెట్టింది.
మా మొత్తం వేసాను నోట్లోకి మొత్తం చూడు.
ఎప్పుడు తింట్రి?
నిజంగా.
అదే చూడండి ఫ్రెండ్స్.
తిన్నా.
తిన్నాను కదా ఇందాక.
ఆ.
లావణ్య, వాటర్ తాగు.
నందిని, వాటరు.
అమ్మ చెల్లె దాపెట్టింది ఫ్రెండ్స్. అమ్మ చెల్లె దాపెట్టింది ఫ్రెండ్స్.
తోపులు వేస్తున్నారా ఏంటి?
ఫ్రెండ్స్, నిజంగా తిన్నాను.
కామెడీయా?
ఫ్రెండ్స్, ఎవరు మా సిస్టర్ తింటలేదు ఫ్రెండ్స్, తింటున్నా.
ఏ లేదు, ఎలా ఉన్నాయా? మొత్తం తిన్నాను కదా.
తిన్నాను ఫ్రెండ్స్. తినలే. తినిందే.
అవును, మొత్తం తిన్నాను, మొత్తం
నీళ్ళు ఏమా?
తిను మరి అది.
తిన్నానక. యా లేదు, నేనైతే మొత్తం తిన్నాను. యా లేదు, నువ్వు తినాలి.
తినాలా?
ఆహా, నేనైతే మొత్తం వేస్తాను నోట్లోకి. ఫ్రెండ్స్, చాలా కారం ఫ్రెండ్స్.
చిన్నోడు పడగొడ్డు.
నీళ్ళే నీళ్ళే.
నీళ్ళు వద్దని చెప్పు.
మాకు అందించిరి.
అవ్వ, నీళ్ళొద్దు.
నాకు నీళ్ళు వద్దే వద్దు ఫ్రెండ్స్.
ఉండు, ఇప్పుడు చెప్పదు.
అంతా తింటున్నారు మా సిస్టర్లు, తినాలి ఫ్రెండ్స్.
మాటలే కథ.
కంప్లీట్ అయింది ఫ్రెండ్స్, అంతా తిన్నా. అబ్బా, ఏంది? కారం ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. మా అమ్మ తట్టుకోలేకపోతున్నాం మేము.
ఫ్రెండ్స్, మా అక్కకి కారం ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. కారం జల్లు.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
నాకనే.
నాకు తెలుసు, చాలా మంది అలా తయారవుతున్నారు.
అమ్మా, ఇక్కడ కారం తక్కువ ఉన్నట్టుంది. అమ్మా, చక్కెర తింటలేనా?
యా లేదు, ఉన్నారట్నే.
Games friends.
Games సాధించాలి.
అలా తినడానికి వీలు లేదు. ఇలా తక్కువ కారం చిప్స్ ఏదో మసాలా తక్కువ.
ఏ లేదు, అదే తిన్నాను నేను కూడా.
చూసారా సార్ డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి నేను కనపడగానే గురువు గారు అని పిలుస్తాడు. పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
బా,
ఏం కాలేదు.
మా అక్క ఫ్రెండ్స్.
గేమ్ గేమ్ వాటర్ లేదు ఇట.
కొంచెం మిగిలింది కదా, ఎవరైనా ఫ్రెండ్స్.
ఎవరెవరైనా. అవుట్.
ఫ్రెండ్స్, మా సిస్టర్, మూడో సిస్టర్.
మూడక్క.
స్టక్ అవుతుంది కదా, నీదేమో తెలియదు.
అవుట్.
తొందరగా తాగండి, స్టక్ అవుతుంది. మరి వేస్ట్ కెమెరా
ఇక్కడ పౌజ్ వీడియో కింద మరి.
నేను తాగుతున్నా ఫ్రెండ్స్, కారం అవుతుంది నాకు.
ఇంకా టూ మెంబర్స్.
మా రెండో అక్క కూడా ఓడిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మా పెద్దక్క, నేను, ఎవరో విజయం తాగిచ్చేది.
వాళ్ళిద్దరు అవుట్.
ఆ నవ్వుకో పంట.
పెద్దమ్మకి మండుతున్నట్టుంది.
స్పైడర్ మ్యూజిక్ ఎలా? Tech tech tech.
Friends, వీళ్ళు నీళ్ళు తాగుతలేరు. వీళ్ళిద్దరుగా విన్నర్
అనుకుంటున్నా. నువ్వు.
ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు ఏమైనా ట్రై చేయొచ్చు. కానీ మేము చాలా కొద్దిగా ట్రై చేసినాము. మీరు ఇంకా ఎక్కువ చేయండి, ఒకరొకరొక చిప్స్. ఓకేనా? బాగుంటుంది. మేమైతే నలుగురం కలిసి ఒక చిప్స్లో తినొచ్చు, ఏం కాదులే. కానీ కారం అవుతుంది ఫ్రెండ్స్, కానీ తట్టుకోవాలి. మేమైతే చాలా కొద్దిగా తిన్నామబ్బా, చాలా కారం అయింది, తట్టుకోలేకపోతున్నాము. నేనైతే నీళ్ళు తాగినా, మా పాప తాగింది నీళ్ళు, వీళ్ళిద్దరు తాగలేకుండా ఉన్నారు.
మా అక్క వాళ్ళిద్దరు తాగారు ఫ్రెండ్స్.
ఇంకా చెప్పండి, మీరు ఏమైనా చెప్పాలనుకుంటే.
నేనే విన్నర్ ఫ్రెండ్స్.
నేను విన్నర్ ఫ్రెండ్స్. ఉండు.
కరెక్ట్ టైంలో వేసేది.
ఆడే ఏం చేసేది? చిన్నోడు, చిన్నోడు కింద మరసంగా కూర్చో.
చాలా రోజుల కంటి చూసినాం ఫ్రెండ్స్, అంటే వేరే వాళ్ళు ట్రై చేస్తుంటే. కానీ మేము చేయాలా, చేయాలా, చేయాలా అనుకుంటే ఈ రోజు మేము చేసినాము. అది కానీ ఒకటే చిప్స్ తెప్పించినాను, కానీ మంచి కింద తిన్నాము ఫ్రెండ్స్ మేము కానీ. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, వీళ్ళిద్దరైతే విన్నర్స్.
చిన్నోడు.
మేమిద్దరం అయితే లూజర్స్.
ఉండు.
ఓకేనా ఫ్రెండ్స్? ఆ? మరి ఎక్కువ కట్ అవుతుంది అంటారు.
మీరు చెప్పే చెప్పండి.
ఇలా మాటలు రాకున్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? Bye friends.
Bye friends.